జాయేత్పాద కేశాంతం పాదముల బదులుగని కేశముల వరకు కేశవుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని జానిస్తూ ఉంటాను ప్రసన్న వదనం దేవం ఫలప్రదం ప్రసన్నమైన వదనంతో ఉన్నవాడిని జానిస్తుంటాను అని చెప్తూ కళ్ళు మూసుకుని పద్మావతి దేవి తాదాత్యంలోకి వెళ్ళి విష్ణువుని వర్ణిస్తుందండి ఈ వర్ణన స్వామి పాదముల నుంచి కేశముల వరకు ఒక్కొక్క రసరమ్యమైన శ్లోకములతో పదహారు శ్లోకాలు వర్ణన విష్ణు ఆపాద కేశాంత వర్ణన రమణీయమైన శ్లోకములు ఇక్కడ అంటే విష్ణుభక్తి ప్రపూర్ణంగా ఉంటుంది గ్రంథం అంతా కూడా యోగేన సిద్ధ విబుధై పరి భావ్యమానం లక్ష్మ్యాలయం తులసి కాంచభత్తభృంగం ప్రొత్తుంగరక్తరాంగుళి చిత్రం గంగారసం హరిపదాంభుజమాశ్రయేహం గంగారసం హరిపదాంభుజమాశ్రయేహం ముందుగా తల్లి ధ్యానం చేస్తూ స్వామి పాదములు ఎలా ఉంటాయో వర్ణిస్తుంది ఎంత రమ్యమైన పాదములు విష్ణు పాదములు యోగులు సిద్ధులు దేవతలు ఏ పాదాలను హృదయంలో జానిస్తుంటారో ఆ పాదములవి లక్ష్మీదేవి పద్మంలో ఉందంటారు ఇప్పుడు పద్మంలో ఉంటుంది లక్ష్మి అంటే ఏమిటి ఐశ్వర్యం ఆనందం జ్ఞానం ఇవన్నీ కలిపితే లక్ష్మి లక్ష్మీదేవి పద్మంలో ఉందంటారు కదా స్వామి పాద పద్మంలో ఉంది ఆ లక్ష్మీ అంతా కూడా అందుకే లక్ష్మీ ఆలయం దానిపై తులసి పూజింపబడి ఉన్న పాదములు అంటే తులసి దళాలు వేయబడి ఉన్నాయి ఆ ధ్యానించబడి తులసి తళాలు ఉన్నటువంటి పాదములు ఇక్కడ అయితే పద్మాలంటే తుమ్మెదులు వస్తాయి కదండీ మరి స్వామి పాదము పద్మములైతే భక్తులని తుమ్మెదులు మీద వాడుతున్నారు భక్త భృంగం పైగా పద్మములు ఎర్రగా నిగనిగలాడుతూ తెలుపు ఎరుపు ఇత్యాది రంగురంగులు కాగే స్వామి ఎర్రని పాదాలు ఆ తెల్లని గోళ్ళు ఆ గోళ్ల కింద వేలు కొనలు వీటన్నిటితో రకరకములుగా ప్రకాశిస్తున్నది దానిపై దేవతలు చందనము కుంకుమ ఇత్యాదులన్నీ ఇవ్వడం వల్ల ఆవర్ణములు కూడా శోభిల్లుతూ అందమైన పద్మంలో ఉంది కదా పద్మంలో మకరందం ఉంటుందంటారు కదా మా స్వామి పాద పద్మంలో గంగారసం గంగ అనే మకరందం ఉంది ఎందుకు గంగ జనించిన పాదం కదా అటువంటి పాదానికి నమస్కారం యోగేన సిద్ధ విబుధై పరిభావ్యమానం లక్ష్మ్యాలయం తులసి కాంచిత భక్తభృంగం రక్త నకరంగుళి పత్ర చిత్రం గంగారసం హరిపదాంభుజమాశ్రయేఘం హృదయంలో విష్ణు భక్తి ఉంటే కళ్ళు ఇంద్రియాలు విచ్చుకుని వింటామండి ఇక్కడ భక్తని వాసన లేకుండా తామసం ఉందనుకోండి దాని లక్షణం వేరు ఇక్కడ మొత్తం స్వామి యొక్క పాద పద్మములు ఎంత అద్భుతంగా వర్ణించారు పాద పద్మముల తర్వాత చూపిస్తున్నాడు పద్మముల తర్వాత అవయవ వర్ణన గుంఫన్మ నిచయంస సించు నూపురం పదపద్మ వృంతం పీతాంబరా పతాకం స్వర్ణ త్రివక్ హరే స్మరామి పైగా ఆ పాదముల పైభాగంలో బంగారు నూపురుములు చుట్టబడి ఉన్నాయి అక్కడి నుంచి ప్రారంభమవుతుంది పీతాంబరం ఆ చీలమండలు వాటితో నా పాద పద్మముల భాగం ఆ మీగాళ్ళు ఎంత అందంగా ప్రకాశిస్తున్నాయి వాటిపైకి శబ్దము చేస్తున్న నూపురుములతో ఉన్నటువంటి శోభకం గోచరిస్తున్నది అలాంటి స్వామి యొక్క ఆ పాద పద్మాల నుంచి పీతాంబరాన్ని ధ్యానిస్తున్నది ఆ పీతాంబరం కట్టుకున్నాడు కానీ గరుత్మంతుడి మీదున్న విష్ణువుని ధ్యానిస్తున్నారు ఇక్కడ కానీ పీతాంబరం కొంచెం పైకి లేచింది పిక్కలు కనబడుతున్నాయి ఇక్కడ కాస్త ఆ శోభ ఎలా ఉన్నదంటే జంఘే సుపర్ణ గల నీలమణి ప్రవృద్ధే శోభాస్పదారుణమణి ద్యుచి చంచు మధ్య సంరక్త పాద తల లంబన శోభమానే లోకే క్షణోత్సవకరే చ హరే స్మరామి ఈ హరే స్మరామి అని వాక్యం కొన్ని శ్లోకాలు వరుసగా వస్తాయండి ఇక్కడ గరుత్మంతుని అధిరోహించాడు గనక ఇటుక పాదం అటుక పాదం ఉంది ఇక్కడ పైగా గరుత్మంతుడు బంగారు ఛాయ్తో ఉన్నాడు స్వామి కాలిపిక్కలు నీలమేగ మేగచ్చయి అక్కడ వరకు కాస్త పీతాంబరం వచ్చింది ఇక్కడ పీతాంబరం మళ్ళీ ఎలా ఉంటుంది బంగారు ఉంటుంది కానీ ఆ బంగారు కాంతులు గరుత్మతుల కాంతులు కలుస్తుంటే కొంచెం నీల కాంతులు కనబడుతున్నాయి పాదము నుంచి పై భాగం వరకు అలా కనబడుతున్న ఆ దివ్యమైన కాళి పిక్కలకి నమస్కారం చేసుకుంటున్నాను ఇక్కడ పులుగు రాయని చట్టు పలవన్నొరబెట్టుబట్టు జిలుగు రింటెంబుతోడ అంటాడు శ్రీకృష్ణదేవరాయలు అంపుతు మళ్ళీ పులుగురాయని చట్టుపలు చట్టుప అంటే రెక్కలని అర్థం ఎవరు రెక్కలు అంటే పులుగురాయని అర్థం కాలేదు కదా ఎందుకంటే తేట తెలుగండి ఇది సంస్కృతం ఒక్కట్లేదు రాయుడు అంటే పక్షిరాజు ఎవరైనా చట్టుప ఎంత మాట రెక్కలు చట్టుపల వన్నెను ఒరబెట్టు హొంబట్టు జిలుగు రెంటెంబుతోడ జిలుగు రెంటెం అంటే బంగారు పీతాంబరం ధరించినాడు పట్టు పీతాంబరం ఆయనది బంగారు ఇది దాన్ని మించిపోయింది ప్రకాశిస్తుంది అలా ఉన్నాయి అంటే గరుత్మంతురి మీద కూర్చున్న నారాయణ యొక్క పాదములు మొదలుకొని ఆ రూపవర్ణన చేస్తున్నారు ఇక్కడ అలాంటి స్వామి యొక్క స్వరూపం గోచరిస్తున్నది ఇక్కడ తేజాను ఖగపతేర్భుజము లసంగ రంగోత్సవ అవృత ముఖ నిర్గత సామగీత చ హరే స్మరామి అలా స్వామి కూర్చుంటే స్వామి వీపు మీద ఎగ్గానే గరుత్మంతుడికి ఎంత ఆనందం కలిగిందో ఆనందం గుండెలోంచి పొంగుకొచ్చింది అలా గుండెలోంచి పొంగుకొస్తే సామగాయన్నాస్తే అవుతుంది అందుకే పతత్రముఖ నిర్గత సామగీత ఎంత అందమైన మాట ఆ గరుత్మంతుడు నోటు నుంచి సామగీతంలో పలుకుతుంది ఎందుకంటే గరుత్మంతుడు అంటేనే వేదస్వరూపుడు అండి అది ప్రధానమైన అంశం ఇక్కడ ఛందోమయేన గరుడేన సముహ్యమాన అని గజేంద్రపక్షాలను చెప్పుకున్నాం భాగవతంలో అందుకే ఆయన నోటంటే ఏమొస్తుంది సామగానం భగవద్ అనుభూతితో ఋషుల నుంచి పలికిన నాదమే సామము ఇది తెలుసుకోవాలి భగవద్ అనుభూతితో పలకబడింది ఇక్కడ అలాంటి సామగానం చేస్తున్నాడైనా ఇక కటి భాగం ఎలా ఉన్నదంటే సామాన్యం కాదు ఎందుకంటే విష్ణువుని చూస్తూ గుర్తుపెట్టుకోవాల్సిన విరాడ్రూపుడైనా సర్వదేవతలు సర్వదేవతలని శరీరంలో ఉన్నారు సర్వ విశ్వం ఆయన శరీరంలో ఉంది అందంగా కనబడుతున్న అన్ని భాగాలు అందరూ కనబడుతున్నాయి అది విష్ణు కటిం విధి కృతాంత మనోజ భూమి జీవాండ కోశగణ సంగ దుకూల మధ్య నానాగుణ ప్రకృతి పీత విచిత్ర వస్త్రాం జాయే నిబద్ధ వసనాం కగపృష్ఠ సంస్థాం ఎవరి కటి భాగం నందు బ్రహ్మ యముడు మన్మథుడు మొదలైన దేవతలు ఆశ్రయంగా ఉంటారో అటువంటి కటిభాగం ప్రకాశిస్తున్నది విచిత్రమైన పట్టుపీతాంబరం అక్కడి నుంచి వ్రేలాడుతూ ఉన్నటువంటిది శాతోదరం భగవత స్త్రివలి ప్రకాశ మావర్త విధి జన్మ పద్మం నాడీ నదీ గణర సొత్తాంత్ర సింధుం జాయండ కోశ నిలయం తను లోమరేఖం అసన్నని నడుము అక్కడ మూడు మడతలు ఉన్నాయండి ఉత్తమమైనటువంటి సాముద్ర రక్షణలో నడుము దగ్గర కంఠము దగ్గర అదే నుదుటి మడత దగ్గర మూడు వలలు కనబడతాయి ఇక్కడ ఆ సన్నని మూడు వలలు ఉన్నాయి నాభి కనబడుతుంది ఆ నాభి సామాన్యమైంది కాదు బ్రహ్మను ఏ పద్మం నుంచి పుట్టాడో ఆ పద్మానికి జన్మస్థలమైన నాభి అది ఇక్కడ అంతేకాకుండా నాభి సృష్టికర్తకే కేంద్రమే నాభ్య ఆసీ ఇదంతరిక్షం అంతరిక్ష స్థానం నాభి అయితే ఇక లోపల స్వామి లోపల నదీ నదాలన్నీ ఆయనలోనే ఉన్నాయి సముద్రములు ఆయనలోనే ఉన్నాయి సమస్త జగత్ బ్రహ్మాండములు ఉన్న స్వరూపం అది ఎందుకంటే నాభి అనగానే ఉదరం ఆ ఉదరంలోనే సమస్త బ్రహ్మాండములునే జగజ్జాలములున్న బొజ్జ కదండి ఇక్కడ అందుకు సమస్తములు తనలో కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఉదరం తనయా వక్ష ప్రయోధి జప్రసూనమాలాచితం భగవత సుభగం స్మరామి అద్భుతమైన వక్షస్థలం విశాలమైన వక్షస్థలం వనమాల ప్రకాశిస్తాం దాని నుంచి ఆ తర్వాత రమ్యమైన రత్నమాలను శోభిల్లుతున్నాయి ఒకవైపు శ్రీవత్స లాంఛనము మరొక వైపు కౌస్తుభహారం వీటన్నిటి మధ్యలో మహాలక్ష్మి ప్రకాశిస్తున్నది ఇక్కడ ఆ మహాలక్ష్మి నుంచి వస్తున్న కాంతులు వక్షస్థలంలో విస్తరిల్లుతూ ఉన్నాయి ఇక్కడ అటువంటి అంటే మహాలక్ష్మిని కూర్చో కూర్చుండబెట్టుకోవడానికి ఎంత అలంకారం చేసుకున్నాడేమో వక్షస్థలాన్ని అని అద్భుతమైన వక్షస్థలం లక్ష్మీ వక్షస్థలాలయ ాహోసు వలయంగదాది శోభాస్పదవు దైత్య వినాశ దక్షిణౌ భగవతశ్చ భగవతా జోర్జిత సులలితే మనసా స్మరామి అదిగో అక్కడ కనబడుతోంది నాకు ఆ కుడి చేతి మొత్తం నాలుగు చేతులు ఆ కుడి చేతులు ఎంత చక్కగా ఉన్నాయంటే అంగుళములు అంగుళీయకములు ఉన్నాయి అంటే ఉంగరములన్నీ వేళ్లకు ఉన్నాయి కంకణములు ప్రకాశిస్తున్నాయి భుజకీర్తులు ఉన్నాయి అంత విశాలమైన ఆ చేతుల్లో కుడివైపు పైన మహానుభావుడు ఒకవైపు గదని మరొక వైపు సుదర్శన చక్రాన్ని పట్టుకున్నాడు పై చేతిలో సుదర్శన చక్రాన్ని కింది చేతులు గదలు పట్టుకున్నాడు అలాగే ఎడం వైపు వస్తే రత్నాంగుళి ప్రచయ చుంబిత జాను రుచిరౌ స్మరామి ఆహా ఆ ఎడం వైపు చూస్తూ ఉంటే చేతులు అవి కూడా మణిభూషములతో ప్రకాశిస్తున్నాయి రెండు ఇటు రెండింటికి అటు రెండిటికి సామాన్యమైనది అని శ్యామల వర్ణంతో శోభిల్లుతున్నాయి ఇక్కడ పైగా ఆ చేతుల్లో ఒక చెయ్యి అలాగా చాచిపెట్టుంచాడు ఒక చెయ్యి పైన ఉన్నది ఆ రెండు చేతులతో ప్రకాశిస్తున్నవి పైగా అవి గజరాజు తొండముల వలె భాషల్లుతున్నటువంటివి అటువంటి ఆ వామహస్తముల్లో దాని ఎందు శంఖము కింది దాని ఎందు పద్మము ప్రకాశిస్తున్నది అంటే కుడి చేతులు చక్రము దానికి సమాంతరంగా శంఖము కుడి చేతుల గద దానికి సమాంతరంగా వామహస్తలు పద్మము శంఖ చక్ర గదా పద్మహస్తుడి స్వామి ప్రకాశిస్తున్నాడు దేని మీద గరుత్మంతులు పని కూర్చుని ఒక చెయ్యిలా చాచాడు పద్మం పట్టుకున్న చెయ్యి ఆ విధంగా చాచి ఉంచాడు ఆడు తర్వాత వక్షస్థల వర్ణనైంది కర్మల వర్ణనైంది కంఠం మృణాలమలం ముఖపంకజాయావీవా విముక్తివశ మంత్రక సత్ఫల వృంతం చిరం భగవతం స్మరామి కంఠం ఎలా ఉందంటే ఒక పెద్ద ఫలానికి తొడిమిలా ఉందిటండి వర్ణన అద్భుతమైన మాట చూడండి కంఠం తొడిమిలా ఉందిట ఫలమేది అంటే మోక్ష సాధనమైన మంత్రరూప ఫలానికి తొడిమలై ప్రకాశిస్తున్న కంఠము అన్నది అది అద్భుతమైన భాష కంఠం శబ్దస్థానం కదా శబ్దం అంటే మంత్రమేగా ఎంత అందమైన భావన చూపించాడు అన్ని కిం వా విముక్తి వశ మంత్రక సత్ఫల శవృంతం చిరం భగవత సుభగం స్మరామి పాదాలతో మొదలు ఇప్పుడు కంఠం దాకా వచ్చేసాం ఆ కంఠం మూడు రేఖలతో ప్రకాశిస్తున్నది నివీతం ఉపవీతం తెలుసు కదా నివీతం ఎప్పుడేం చేస్తారో తెలుసు నివీతం అంటే మాలలా చేసుకోండి ఇక్కడ కనుక ఆ నివీతముగా ఉన్నదేది వనమాల వనమాల ప్రకాశిస్తుంది ఆ కంఠం నుంచి ఇంకా వదనం అక్కడ ఆగిపోవాలండి చూపు ఆ జానించేవాడి చూపు ఆ ముఖం దగ్గర నిలబడిపోవాలి అని సుఖయోగిందుడు భాగవతంలో ఏ క్రమంలో విష్ణు జానం చెప్పాడో ఆ క్రమంలో అదే శివుడు ఇక్కడ చెప్తున్నాడు మార్కండేయ మహర్షులకి ఇక్కడ కానీ ఇది వింటూ ఉంటే విష్ణు ఇక ఆ ముఖం వర్ణిస్తున్నారు వక్త్రాంబుజం దశనహాస వికాస రమ్యం రక్తాధరౌష్టవ రకోమల వాక్సుధాఢ్యం హరే స్మరామి హరే వదనం స్మరామి దంతకాంతులు పలువర్స ఆ చిరునవ్వు వల్ల పలువరుస కాంతులు చుట్టూ ప్రకాశిస్తున్నాయి రమ్యమైన తెల్లని చిరునవ్వుకి అటు ఇటూ ఎర్రని పెదవులు ఉన్నాయి ఇక్కడ రక్తాధర్మలు పైగా ఆ నోటంట సుధాసమ వచనములు పలుకుతుంటాయి ఇప్పుడు అలాంటి పద అలాంటి అద్భుతమైనటువంటి పెదవులు ఆ తర్వాత సత్పురుషుల మనస్సుని రంజింపజేసేలాగా కళ్ళను అటు ఇటు తిప్పుతున్నాడు అలా తిప్పుతున్న కళ్ళు అంటే కళ్ళు సత్పురుషుల మనస్సుని ప్రకాశంపజేస్తున్న అంత కరుణిని వెదజల్లుతూ ఆనందంగా ప్రకాశిస్తున్న విశాలమైన నేత్రములతో ప్రకాశిస్తున్న స్వామి యొక్క దివ్యమైన వదనానికి నమస్కారము సూరాత్మజావసంధ విధం సునాశం భ్రూపల్లవం స్థితిలయోదయ కర్మదక్షం కామోత్సవంచ కామత్సవంచమలాహృదయ ప్రకాశం సంచింతయామి హరివత్ర విలాస దక్షం అద్భుతమైన కోటేరు వంటి నాసిక పైగా భ్రూ అన్నాడు అంటే కనుబొమ్మలు ఎంత చక్కగా ఉన్నాయి అంటే సృష్టిస్థితి లయలు చెయ్యగలిగిన సమర్థములైన కనుబొమ్మలు అన్నాడు అంటే అర్థం కనుబొమ్మల కదలికలతోనే సృష్టి లయలన్నీ సైగలతోనే చేయగలడు అని చెప్పడం దీని యొక్క భావం అందుకే భ్రూపల్లవం స్థితి లయోదయ కర్మదక్షం అయినటువంటి ఆ కనుభముల్ని ధ్యానిస్తున్నాను కర్ణౌలసోలవు ముఖం మీదే నాలుగు శ్లోకాలండి మిగిలినబట్టుకంటే ఒక్క ముఖం మీదే అక్కడ నిలబడిపోయింది చూపు కర్ణౌ కుండల గండలోలౌ నానా గేహౌ లోలాలక ప్రచయ చుంబన కుంచగ్రౌ లగ్నౌ మణి కిరీట స్మరామీ మకర కుండలాలు ప్రకాశిస్తున్నాయి చెవులకు అంటే మొసలి ఆకారంలో ఉన్న కుండలములు అవి బుగ్గల్లో ప్రతిఫలిస్తున్నాయి ఇక్కడ పైగా ఆ చెవులు సామాన్యం కాదు అవి నానాది వికాసగేహౌ వర్ణంలో మాటిమాటికి విరాట్ రూప స్ఫురణ చేయబడి ఈ శ్లోకంలో ప్రత్యేకతను ఇక్కడ అవి నానా దిక్కులను ప్రకాశింపజేసేటువంటి చెవులవి దిశ స్తోత్రాత్ శ్రోత్రముల నుంచి దిక్కులు వచ్చాను కదా విరాట్ పురుష వర్ణన అందుకే నానాదిశాంచ అని చెప్పడం అది విశేషం అంటే ఏ దిక్కు నుంచి మొరపెట్టినా వినగల చెవులు అక్కడ దిక్కులన్నీ ఆయన ఉన్నాడు ఇక్కడ అటువంటి చెవులతో ప్రకాశిస్తున్నాడు ఇక్కడ అటువంటి దివ్యమైనటువంటి స్వామి యొక్క విశేషమైన చెవులు కుండల మనతో ప్రకాశిస్తున్నాయి పైగా అమ్మవారికి మోహ పెట్టగలిగేటటువంటి ముంగులతో ప్రకాశిస్తున్నది నుదురు ఇక్కడ లోలాల క్రచయ చుంబన గ్రౌల అగ్రౌలగ్నౌరేర్మణి కిరీట తటే స్మరామి అద్భుతమైన జుట్టు అయినది విశాలమైన జుట్టు అంత కిరీటం పెట్టిన కొంత కనుపడుతుంది ఇక్కడ వచ్చి ఆ ముంగురులు లలాటం మీద పడుతున్నాయి అలాంటి లలాట మీద ముంగులు పడుతుంటే పైన ఉన్నటువంటి అద్భుతమైన వజ్రమాణిక్యాదితో రంజిల్లుతున్న కిరీటానికి నమస్కారము ఇక ఫాలో ఫాల విచిత్రిగం ధగో రోనాక్షి సఖ్యం బ్రహ్మైకరీటేన్ మనోహరమే సుగంధ బధరములైన గౌరవచనాదులతో తిలకధారణ ధారణ చేయబడినటువంటిది పైగా నేత్రములతో సక్ష్యము కలిగినటువంటిది అన్నాడు ఇక్కడ అంటే అది ఎంత మనోహరంగా ఉందో కళ్ళు దాని సఖ్యం అంటే అంటే దాని సమీపంలోంచి దిద్దబడి ఉన్నటువంటిది బ్రహ్మమునకు స్థానమైనటువంటిది మణిమయమైన కిరీటంతో ప్రకాశిస్తున్నది ఆయన భగవంతు లలాట దేశానికి నమస్కారము లలాటానికి నమస్కారం పైగా చికురం కుటిలం నిబద్ధం సుగంధి కుశమై స్వజనాదరేణ దీర్ఘం రమా హృదయ గాశమనం ధునంతం ఝాయేంబువాహరుచిరం హృదయాబ్జ మధ్య అభిరామా కేశా ఎస్ సహ కేశవహాన్ ఒక చెప్పారు అందమైన కేశముట అండి అద్భుతమైనటువంటి కేశములు అవి చక్కగా వంకీలు తిరిగి నల్లని జుట్టు ఎంత కిరీటం పెట్టుకుని అందంగా కనబడుతున్నాయి ఎంత దీర్ఘములుగా ఉన్నాయో ఎంత అందముగా ఉన్నాయో అవి చూస్తుంటే అమ్మవారి మనస్సు లాగుతున్నాయా అన్నట్టుగా కనిపిస్తోంది అంత అందంగా ఉన్నటువంటి కేశములు వాటితో ప్రకాశిస్తున్న మొత్తం స్వరూపం ఒక్కసారి ధ్యానిస్తే మేఘాకారం సోమసూర్య ప్రకాశం శుభ్రూన్నా చక్రచాపైకమానం లోకాతీతం పుండరీకాయ తాక్షం విద్యుచ్చేలం చాశ్రయేహం తూర్ణం నల్లని మబ్బు మెరుపు తీగను వస్త్రంగా చుట్టుకుంటే ఎలా ఉంటుందో పీతాంబరం చుట్టుకున్న నల్లని నీలమేఘ శ్యాముడు ఆ విధంగా ప్రకాశిస్తున్నాడు అంత స్వామిని ధ్యానిస్తూ కళ్ళ నీళ్లతో అంటుంది పద్మావతి వింటున్న చెలుకకు కూడా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయండి ఇక్కడ ధ్యానిస్తూ ఉంటే దీనం హీనం సేవయా వేదవత్యా పాపై స్థాపై పూరితం మే శరీరం లోభాక్రాంతం శోకమోహాదివిద్ధం కృపా దృష్ట్యా పామాం వాసుదేవా పాహిమాం వాసుదేవా స్వామి నీకు పూజంత చేశారు కానీ ఏమి చేతకాని వాడిని నేను అది అనగలగానండి ఇంత పూజ చేసిన అది గొప్పవాణ్ణో అనుకోకుండా ఏమి చేతకాని వాడిను పైగా హీనం సేవయా వేదవచ్చ అంటే వేదోక్తమైన సేవ చేయడానికి తగినవాడను కాను అంటే వేదా ధర్మములు తెలియవు చేయలేం అని వేదాదులతో పూజ చేసిన వాళ్ళు కానీ చివరి అనాల్సి మాట ఇది ఇక్కడ పైగా పాపములతో తాపములతో నిండిపోయిన శరీరం నాది ఇక్కడ లోభం శోకం మోహం మొదలైన మానసిక వ్యాధులతో ఉన్నవాడిని ఇలాంటి నేను ఏ అర్హత లేని నన్ను నువ్వు అనుగ్రహించాలని అడుగుతున్నానంటే అర్హత చూపించి అడగట్లేదు నీ అవ్యాజ కృపతో అనుగ్రహించాలంతక తప్ప మరేమీ లేదు అని పాహిమాం వాసుదేవా అని నేను ధ్యానిస్తూ ఉంటాన ఉంటానమ్మా అని చెరుకతో చెబుతుంది ఎవరు శ్లోక అధ్యయమాన మనోజ్ఞా వ్యక్తి పూజయిత్వా షోడశ్లోకపు శుద్ధా ముక్తా బ్రహ్మ సౌఖ్యం ప్రయాంతి ఈ పదహారు శ్లోకాలతో విష్ణువుని ధ్యానిస్తూ స్థుతిస్తూ నమస్కరిస్తూ ఎవరు అర్చిస్తారో ఆ భక్తులు బ్రహ్మానందాన్ని పొందుతారు అందరికంటే పొందే ఉంటారు ఒకవేళ పొరపాటుని ఏకాగ్రంగా వింటే లేదా ఎంత అందమైన మాట అండి అటువంటి బ్రహ్మానందాన్ని పొందుతారు పఠితమిదం స్తోత్రం పుణ్యం శివేన పరిభాషితం మొత్తం ఈ స్తోత్రాలన్నీ ఉంటే శివుడు శివేన పరిభాషితం ఆయన అంత జానిస్తుంటాడో నారాయణుడు అలాగే ఇక్కడ ధన్యం యశస్యం ఆయుష్యం స్వర్గం స్వస్యజనం పరం ఈ శ్లోకములు ధన్యతనిస్తాయి యశస్సుని పెంచుతాయి ఆయుష్ను వృద్ధి చేస్తాయి స్వర్గాది లోకాలనిస్తాయి స్వస్తిని కలిగిస్తాయి పఠంతే మహాభాగా ఇది చదివేవారు భాగ్యవంతులు తే ముచ్చే హసాఖిలాత్ వారు సర్వ పాపముల నుంచి బయటపడతారు ధర్మార్థ కామమోక్షాణం పరత్రేయ ఫలప్రదం ధర్మార్థ కామ మోక్షములకు ఏకపర ఫలాలకు కారణమైనటువంటి శ్లోకములు ఇది